కదా.
అదంతా.
అవతల 30 ఎకరాలనా మొత్తం నా పేరు మీద రాపించుకున్నా.
30 ఎకరాలు రాపించేసుకున్నావా?
మొత్తం వారం క్రితం అయిపోయింది, నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది.
రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఆ.
Very good.
ఆడ మొత్తం అట్లే మనం చక్కగా అట్లే ఆటి వరకు, ఆటి నుంచి ఇంకా మొత్తం 30 ఎకరాలనా. మళ్ళీ అదే విధంగా ఆడుంది చూడు, ఆడ గుట్ట. ఆ గుట్ట కూడా నా పెళ్ళాం పేరు మీద రాపించుకున్నా, నీ మరదలతో పేరు మీద రాపించిన. అది ఏం చేయాలని తర్వాత చెప్తాను.
తమ్ముడు, నాకు 10 ఎకరాలు అట్లా రాపించకూడదు.
10 ఎకరాలా? ఇప్పుడు
ఇదిగో అక్కడ పక్కకు కనబడుతుంది అంటావు కదా.
అదే 30 ఎకరాలు నేను రాపించుకున్నా. నీ మళ్ళీ కాల్చింటే యువతల ఇంకో 10 ఎకరాలు నీ పేరు మీద రాపిస్తా. ఇప్పుడే అన్ని రాపించుకుంటూ పోయినాం అనుకో, ప్రజలతో ఇబ్బందా, గవర్నమెంట్తో రాజకీయ నాయకులతో కూడా ఇబ్బంది అవుతాది. ఒక 6 నెలలు ఓర్చుకోనా? ఇప్పుడు 10 కాదులే, ఇక్కడ మొత్తం ఇంకొక 50 ఎకరాలు ఉంది యువతల, దాంట్లో 20 ఎకరాలు రాసిస్తా. ఒక 6 నెలలు.
రాపి, రాపి, అదే,
అవతల కాదు, మనం ఇప్పుడు 30 ఎకరాలు ఉంది కదా, ఆ 30 ఎకరాల్లో మనం ఇప్పుడు కళ్యాణ మండపాలు అవి ఇవి కట్టాలి, ప్లాన్ చేయాలా.
అవును.
సివిల్ ఇంజనీర్ రమ్మంటే రమ్మన్నా.
అదే చెప్పినాను, వస్తా అన్నాడు.
ఏది?
అదే, అదే, ఆడు వస్తున్నాడులే.
ఎవరు? ఆయప్ప?
ఆయనే.
రాపా, తొందరగా రా.
తర్వాత చేస్తా. నా నమస్తేనా?
నమస్తే నమస్తే.
అన్నా, అప్పా, నమస్తే.
చేస్తానేనా? నీ పేరు మీద 10 ఎకరాలు, వదిన పేరు మీద గుట్ట రాపిస్తా.
అదే, రాపిచ్చు, రాపిచ్చు.
నువ్వేం యథార్థ పడద్దు. ఎవరు?
సుధాకర్ అని, ఇదే సివిల్ ఇంజనీర్.
ఏపా, సుధాకర్, నీ పేరు?
మంచి
సుధాకర్ సార్.
ఏడ చూసినట్లుంది నిన్నే.
ఇక్కడే కన్స్ట్రక్టర్‌గా ఉన్నాను సార్ నేను మొత్తం. మొత్తం కన్స్ట్రక్ట్ చేస్తాను.
బిల్డింగ్ పెద్ద పెద్దవన్నీ కడతావా? ఎన్ని సంవత్సరాలు ఉంది అనుభవమా?
15 ఏళ్ళు ఉంది సార్.
15 సంవత్సరాలు బేల్దార్ పని చేసినావా?
బేల్దార్ పనా? బేల్దార్ పని ఎందుకు చేస్తాను సార్? నేను సివిల్ ఇంజనీర్‌ని, స్టేట్ ర్యాంకర్ నేను.
అంటే సివిల్ ఇంజనీర్లు అయితే గోడలు కట్టేది, సిమెంట్ కలిపేది అవన్నీ చేయరా?
అవన్నీ మేమేం చేయం సార్, చేయిస్తాము మా దగ్గర ఉండే వాళ్ళ దగ్గర బేల్దార్లతో.
చేయిస్తారా? మీరు వాళ్ళతో చేయించాలంటే మీకు కూడా రావాలి కదా, ఇసుక కలిపేది, సిమెంట్ కలిపేది, గోడలు ఇవన్నీ రావాలి కదా.
ఏం లేదు సార్, ఎక్స్‌పీరియన్స్ ఉంది లేండి సార్ నాకు.
ఉందా?
ఆ, ఉంది.
సరే, సరే, సరే. మా అన్న ఏం చెప్పినా నీ గురించి ఏం బాగా చెప్పినాడు.
అదే, బాగానే కడతా అన్నాడు.
కాదబ్బా.
మాట్లాడినా.
సరేలే అన్న, నీ నమ్మకం మీద ఇంక నువ్వే ఇవన్నీ చూసుకోవాలా, ఎందుకంటే నాకు టైం ఉండదు. నేను ఎందుకంటే పంచాయతీలు చేసుకుంటూ తిరుగుతానే ఉంటాను. స్ట్రైట్‌గా ఆడుంది కదా, ఆడ కనపడుతుందా? ఆటు నుంచి అవతలకి నాది 30 ఎకరాలు ఉంది మొత్తం. 30 ఎకరాలు. 30 ఎకరాలు.
అవును సార్.
అవతలంతా మాదే. ఇప్పుడు ఆడ ఒక ఐదు కళ్యాణ మండపాలు, రెండు సినిమా థియేటర్లు, ఒక 20 అపార్ట్మెంట్లు, మొత్తం 30 ఎకరాలు కట్టేయాల.
ఎక్కడ, ఈ చెరువులోనా?
చెరువు ఎందుకైతే అదే, ఇది చెరువు బాగా చూసినావు, ప్రజలకు చెరువు అవుతాదా? మేము ఆక్రమించుకున్న తర్వాత మాది అవుతుంది, ప్రజలది ఎందుకు అవుతుంది? నువ్వు పెద్దగా మాట్లాడుతున్నావు.
అంటే ప్రభుత్వం వాళ్ళది కదా, ప్రజలది కదా ఇది చెరువు.
ప్రభుత్వం అంటే మేం కదా ఇంకా. ప్రభుత్వం అంటే ఎవరు? నేను దేశం కోసం, ధర్మం కోసం
30 ఎకరాలు మా తమ్ముడి పేరు మీద రిజిస్టర్ అయిపోయింది.
అది చేసుకున్నా. ఒక 10 రోజుల క్రితం ప్రజలదే చెరువు. నేను 10 రోజుల క్రితం ఏం చేసిన, నా పేరు మీద ఆటి నుంచి 30 ఎకరాలు బాగా చేసుకున్నా. ఇప్పుడు అవతల 30 ఎకరాలు ఉంది కదా, ఆ 30 బాగా చూడండి.
బాగా చూడండి మీరు. 30 ఎకరాలు.
ఆ 30 ఎకరాలు మొత్తం కన్స్ట్రక్షన్ చేయాలా. కళ్యాణ మండపాలు 5, ఒక్కొక్క కళ్యాణ మండపంలో 5,000 మంది కూర్చోవాలా. 5,000 మంది ఒక్కొక్క కళ్యాణ మండపంలో అట్లా 5.
ఒక్కొక్క కళ్యాణ మండపంలో.
సినిమా థియేటర్లు ఒక్కొక్క సినిమా థియేటర్ 2,000 మంది కూర్చోవాలా.
ఓబా.
అవి ఒక 2, ఒక 20 అంతస్తుల అపార్ట్మెంట్లు, 20 అంతస్తులు అవి ఒక 10.
10 కట్టాల.
మళ్ళీ కళ్యాణ మండపంలో పెద్ద పెద్ద స్విమ్మింగ్ పూల్, ఈతకు వచ్చే ఎవరైనా వచ్చి ఉంటారు కదా, పెళ్లికి వచ్చిండే వాళ్ళు ఫంక్షన్లకు వస్తారు కదా, వాళ్ళు ఈత కొట్టాలా, అప్పుడు ఏం చేయాలా?
అవునండి.
స్విమ్మింగ్ పూల్ ఉండాలి కదా.
ఉండాలి కదా.
చెప్పు సుధాకర్.
ఇప్పుడు మనకి చెరువులో అన్ని కట్టమని చెప్తా అన్నారు కదా మీరు.
చెరువు కాదే అది, చెరువు అనేది ఎవరు ప్రజలకు చెరువు అవుతుంది. వారం క్రితం వరకు చెరువే. నేను అవతల 30 ఎకరాలు నా పేరు మీద రాపించుకున్నా. ఆ 30 ఎకరాలు ఉండేది నాది, 30 ఎకరాలు యువతలు ఉంది కదా, అది మాత్రమే చెరువు అవుతుంది.
సార్ నేను అంటా అనేది ఆ చెరువులో నీళ్ళన్నీ ఉన్నాయి కదా, ఆ నీళ్లు తీసేస్తే కదా మనం కట్టాల్సింది కన్స్ట్రక్షన్.
అవును, ఇప్పుడు మా గుట్ట ఉంది, గుట్టలో రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళతో గోడ కడతావు. గోడ కట్టిన తర్వాత మోటార్లతో అవతల నీళ్లు ఉన్నాయి కదా, 30 ఎకరాల నీళ్ళన్నీ అవతల చెరువులేకి వేసేదే మొత్తం.
గోడ కడదాం. అవును, చెరువులేకి. కాదు సార్, మీరు చెప్పేదేం బానే ఉంది, నీళ్ళన్నీ తీసేస్తాము, అది కాదు, ఇది చెరువు.
అదే చెరువు అని మాకు తెలియదా?
ఇది
నువ్వు చెప్పాలా సివిల్ ఇంజనీరు?
అట్లా కాదు సార్, ఉండే విషయం చెప్పాలి కదా. కనీసం 10 అడుగులు తీయాల బయటికి, మొత్తం అంతా బంకమట్టే ఉంటుంది సార్ కింద.
కింద
అవును, బంకమట్టి ఏం చేయాలి?
పుట్టింగ్ చేయాల కదా నేను, సట్టు దొరికేంత వరకు.
అవును, బంకమట్టి ఏం చేస్తావు? మన ట్రాక్టర్లు ఉన్నాయి కదా, ట్రాక్టర్ బంకమట్టి అంతా చెరువులేకి వేపించేదే. మన గుట్ట ఉంది కదా, గుట్ట దాదాపు 5 ఎకరాల పైన ఉంది గుట్ట.
ముగ్గుట్టమే.
నీకు ఎన్ని రాళ్ళు కావాలో ఆడే దొరుకుతాయి. ఎంత నీకు ఎర్రమట్టి ఉంటుంది కదా, అంత తోలి పారేసేదే, మొత్తం తోలేసేది. మొత్తం 5 కళ్యాణ మండపాలు, 20 అపార్ట్మెంట్లు, సినిమా హాళ్ళు మొత్తం కట్టేసేదే.
కడదాం సార్, లేదండి ఇది చెరువు కదా, దీంట్లో కట్టామనుకో 3 ఏండ్లు కూడా ఉండవు సార్ అవి, 3 ఏండ్లు ఉండవు సార్ అవి మనం
యావే
సివిల్ ఇంజనీర్ గారు, మీరు ఏమి మా తమ్ముడు ఏం చెప్తే అది కట్టాలి అంతే.
కట్టిన సార్.
మీకు ఎంత కావాలో అంత తీసుకో, మీరు ఎట్లా కావాలంటే మా తమ్ముడు ఏ రకంగా చెప్తాడో ఆ రకంగా కట్టండి.
కాదప్పా, కాదప్పా,
అంటే
ఏంది నా నువ్వు ఇట్లా సివిల్ ఇంజనీర్ పట్టుకొచ్చినావు? మనం చెప్పినట్లు వినాలి చెప్పా.
లేదు లేదు లేదు, నాకు మర్యాద తీశారు తమ్ముడు.
లేదు లేదు, కడదాం కడదాం సార్, సార్
కాదా?
అయ్యో,
చెప్పండి.
నువ్వేమంటున్నావు?
మంచి ఇంజనీరు నువ్వు, సివిల్ ఇంజనీరు, బాగా కట్టేవాడు అని నేను పిలుచుకుని వస్తే నువ్వు
కాదా?
కడదాం కడదాం.
అన్ని అర్థానికే ఇచ్చేస్తే మా తమ్ముడు ఏం
కాదు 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 సివిల్ ఇంజనీరు, ఇప్పుడు మనం అవన్నీ కడితే 3 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం ఉండవా?
ఉండవు.
కూలిపోతాయా? మనకి సంవత్సరం చాలయా, 3 సంవత్సరాల వరకు అవసరం లేదు. మనం కడతామా, సంవత్సరం లోపల అన్ని అమ్మి పారేస్తాము.
ఓ
సినిమా హాళ్ళు అమ్మేస్తాము, కళ్యాణ మండపాలు అమ్ముతాము, అపార్ట్మెంట్లు అమ్ముతాము. తర్వాత ఉంటేమే కూలిపోతేమే మన డబ్బు మనకు
కూలిపోతే.
అదే అదే మా తమ్ముడిది అదే.
వస్తుంది కదా, నీ డబ్బు నీకు వస్తుంది కదా. నీకు వచ్చే నష్టం ఏముంది, నాకు వచ్చే నష్టం ఏముంది?
నువ్వు కట్టేస్తే నీకు ఎంత కావాలో చెప్పు మా
కాదు,
అలా అట్లే అట్లే కానీ సార్ చేద్దాం.
తమ్ముడు.
నీకు అది చేద్దాం, సరేనా?
కరెక్టే సార్, మీరు చెప్పినట్లే కడదాము. మీరు చెప్పినట్లు ఈ చెరువులో అన్ని కట్టేస్తాం. దాదాపుగా 500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది మనకి ఇప్పుడు మీకు.
500 కాబట్టి 550 కోట్లు కానీ పెట్టేవాడిని నేను.
సరే, నేను అనేది ఏమంటే ప్రభుత్వం వారు మనం కట్టిన తర్వాత అంతా ఓపెనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒక నెలకే ఇవి అక్రమ కట్టడాలు, చెరువులో కట్టినటువంటి కట్టడాలు అని చెప్పి వచ్చి బుల్డోజర్లు తీసుకొని వచ్చి జేసీబీలు తీసుకొని వచ్చి పగల కొట్టేస్తే ఏం చేస్తాం సార్?
పగలగొడతారా?
500 కోట్లు ఖర్చు అవుతుంది సార్, మనకి లాస్ అవుతుంది.
నేను ఎవరు అనుకుంటున్నావు? నేను దేశం కోసం ధర్మం కోసం బతికేవాడిని. నా బిల్డింగులు జేసీబీలతో కూల్చాలంటే అది అయ్యే పనేనా?
సార్.
ఏ గవర్నమెంట్ అన్నారని, ఏ పార్టీ పరిపాలన అన్నా సరేలే, ఈరోజు గవర్నమెంట్ ఉందంటే ఏమి, మాలాంటి వాళ్ళు ఓటు వేయండి అంటే 70 లక్షల మంది ఓట్లు వేస్తారు. రేపు రోజు కూల్చినారు అనుకో, మా వాళ్ళకందరికీ చెప్తా, ఈ పార్టీకి ఓటు వేయొద్దండి అన్నాను అనుకో, 70 లక్షల మంది ఓట్లు వేయరు. అప్పుడు ఏమవుతుంది? గవర్నమెంట్ పడిపోతుంది.
కూలిపోతుంది.
గవర్నమెంట్ మారడానికి 70 లక్షలు ఓట్లు అవసరంలా, 30 లక్షలు చాలు.
అవునా?
30 లక్షలే. నా ఓట్ బ్యాంక్ ఎంత ఉంది రాష్ట్రంలో తెలిసిన? 70 లక్షలు ఉంది.
అబ్బా.
వాళ్ళకందరికీ చెప్తా, అందరికీ తెలుసు, దేశం కోసం ధర్మం కోసం బతుకుతున్నా నేను. ఒక మాట చెప్పారంటే ఓట్లు వేయరు. అందుకని యా గవర్నమెంట్ అన్నా ఉన్నాయి, యా పార్టీ అన్నా ఉన్నాయి, ఆ బిల్డింగ్లు కాదు, జేసీబీ కాదు కదా, ఆ బిల్డింగ్లు నీడతా కూడా జేసీబీలు రావు.
రావు.
అవి నేను చూసుకుంటే నీకెందుకు? కాదు నా గురించి చెప్పవా
అట్లా కాదు,
నేను
నువ్వు?
అది
చెప్పినాను.
కాదా?
ఇప్పుడు సుధాకర్ గారు మీరు ఏం చేస్తారో తెలీదు,
ఊనా?
నీ గవర్నమెంట్ నీకేం పడుతుంది?
నీకు అవన్నీ విడిచిపెట్టు.
నేను చూసుకుంటా అవన్నీ.
గవర్నమెంట్ ఏం కాదు, మా తమ్ముడే గవర్నమెంట్.
సరే
అట్లాంటప్పుడు నీకేమి భయము?
సరే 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 సార్.
నీకెందుకు బాధ? నువ్వు కట్టేది కట్టు, నీకు ఎంత డబ్బు కావాలో అడుగు, కోట
నువ్వు కట్టేది కట్టు. ఇక
సరే.
2 కోట్ల ఏం కావాలో చెప్పే. ఏం చేస్తావంటే ఇప్పుడు నెక్స్ట్ ప్లానింగ్ వెంటనే మధ్యలో గోడ కట్టేసి మోటార్లు 20 కానీ 50 కానీ మోటార్లు ఆ నీళ్ళన్నీ యువతల చెరువులేకి, నీళ్ళన్నీ చెరువులేకి గోడ కట్టి.
ఫస్ట్ ఇప్పుడు చేసేది నువ్వు ఫస్ట్ గోడ కట్టేది, గోడ కట్టి
ఇప్పుడు
బంక్ మట్టి కూడా వస్తుంది, ఒక 7-8 అడుగులు
ఎన్ని అడుగులు ఉంది బంకబట్టే?
10 అడుగులు వస్తుంది సార్ ఇడ.
ఉంటుందిలే.
ఏ బంకబట్ట
చెరువు కదా ఇది, చెరువు.
చెరువు కదా,
చెరువు ఇది
బంకమట్టి. అబ్బా, పుట్టింగ్ చేసుకోవాలంటే కష్టము.
10 అడుగులు ఉందా?
10 అడుగులు కింద ఇలా.
సరే కాదా, ఈ అన్ని పెట్టేసి ట్రాక్టర్లని ఎన్ని కావాలంటే అన్ని మొత్తం బంకమట్టి అంతా చెరువులేకి యువతలై.
10 అడుగులు.
ఈ పక్క వేపిస్తాను.
మన గోడ అవతల మంది అయితే స్థలము చెరువు అనకూడదు, ఇంకా అది నాది, యువతలు ఉండే చెరువు, అవతల ఉండేది నాది అనమాట. సరేనా? ఇప్పుడు మళ్ళీ ఎర్రమట్టి ఉంది కదా, అది మొత్తం కూడా వేద్దాం, మొత్తం కట్టేసాయి.
అదే మా తమ్ముడు అది గుట్టు ఉంది కదా, ఆ గుట్టుదంతా మొత్తం అంతా చెరువులో చేసాయి,
కాదా ఎర్రమట్టి మొత్తం
అది ఎర్రమట్ట
మొత్తం అంతా ఎర్రమట్టి రాళ్ళు.
తోలేసేయి.
చూడండి, మీరు భూమి పూజ తేదీలో అన్ని ఖరారు చేసేస్తే ఆ మూల ఒక ఈశాన్యానికి ఒక టెంగా కొట్టేస్తే సరిపోతుంది సార్.
పని ఎప్పుడు మొదలు పెడతాం మళ్ళా? చేస్తానా? అయిపోతుందా?
మీరు ఏమో సార్ చిన్న సలహా ఇమ్మంటే ఇస్తాను సార్.
సరిపోతుందా? ఏం సలహా?
ఇప్పుడు ఇదంతా చెరువు కదా సార్ ఇది.
చెరువేనా నాకు తెలుసులే.
ప్రభుత్వ భూములు దండిగా ఉన్నాయి కదా అక్కడ బయట అంతా, అవన్నీ మీరు ఆక్రమించుకోకుండా ఇదే ఎందుకు ఆక్రమించుకుంటున్నారు?
కాదు సుధాకర్, నువ్వు ఎన్ని సంవత్సరాలు ఇంజనీర్గా పనిచేస్తావు నాకైతే అర్థం కాలే. మేము చెరువును ఆక్రమించుకున్నాం, అవతల గుట్టని నేను ఆక్రమించుకున్నా. ప్రభుత్వ భూమి వేరే సాటు ఉంటే దాన్ని ఎందుకు నేను ఆక్రమించుకోలేని చెప్పు. గత 50 సంవత్సరాల నుంచి ప్రభుత్వ భూములు ఏడాడు ఉన్నాయో రాజకీయ నాయకులు, వాళ్ళ బంధువులు, వాళ్ళ అనుచరులు అంతా ఆక్రమించుకున్నారు. ఒక సెంటు లేదా ప్రభుత్వ భూమి? ఆ సెంటు భూమి కూడా ప్రభుత్వ భూమి లేదు. ఒకవేళ ఉండింది అనుకో ఆక్రమించుకుంది, అది లేకనే మేమంతా ఏం చేస్తాం, చెరువుల మీద, కొండల మీద, గుట్టల్ని అంతా ఆక్రమించుకొని బిల్డింగ్లు కడతాండేది. ఏడుండే ప్రభుత్వ భూమి చూపించి నీకు తెలుసా? సివిల్ ఇంజనీర్ ఎక్కడ లేవు.
అంటే అక్కడ లేవు కనుక ఇక్కడికి వచ్చేసినారా సార్?
గత 50 సంవత్సరాల నుంచి ప్రభుత్వ భూములు అందరూ రాజకీయ నాయకులు, వాళ్ళ బంధువులు, వాళ్ళ అనుచరులు, ఎవరెవరు కావాలా వాళ్ళకి అందరికీ రాసిచ్చి ఏంటి ఒక సెంటు స్థలం లేదు ఏడా. ఏం చేయాలి మాలాంటి వాళ్ళు? ఇంకా చెరువులు ఆక్రమించుకుంటున్నాము, కొండల్ని గుట్టల్ని.
ఏమీ లేదు ఇంజనీర్ గారు, మీరు మా తమ్ముడు చెప్పినట్లు చెరువులో కళ్యాణ మంటపాలు మొత్తం అన్ని మా
కడతాంలేండి,
ఇంకా కాదనా ఇంకో 10 సంవత్సరాలు కాదన్నా, ఇంకో 10 సంవత్సరాలు పోయినాయనుకో చెరువుల్లో కూడా ఒక సెంటు స్థలం ఉండదా?
తమ్ముడు ఏమేమి చెప్పినాడు అన్ని కట్టింది. నీకు ఎన్ని కోట్లు కావాలంటే అన్ని కోట్లు.
అంతా ఆక్రమించ కొండలు ఉండవు, గుట్టలు ఉండవు, చెరువులు ఉండవు, ఏంటి ఉండవు, అన్ని దా దా అన్ని వేసుకుంటా ఉన్నారు.
ఇప్పటికే లేవు.
ఇది కూడా నేను ఆక్రమించుకోలేదు అనుకో, ఇంకా నాకేంది ఉండదు, నాకేంది ఉండదు, నాకు చెప్తాను సరేనా?
ఇది కూడా మా తమ్ముడికి దొరకదు. మా తమ్ముడు చాలా తెలివైనడు, ముందుగానే 30 ఎకరాలు చెరువులో తీసేసుకున్నాడు.
ఏం నువ్వు నేను అందరి గురించి పట్టించుకుంటాను, నువ్వు రేపు మొదలు పెట్టు పని, సరేనా?
అలాగే.
పో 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 పో. కాదనా ఇంజనీర్ ఏమి ఇంజనీరు ఏను కాదు, నేను అదిగా చెప్పేది.
లేదు లేదు, మంచి పర్లేదు, లేదు లేదు లేదు, బాగా బాగా.
చెరువులో 30 ఎకరాలు ఆక్రమించుకున్నావు, చెరువు కదా అంట, బయట భూములు యాడున్నాయి అన్నీ అయిపోయినాయి.
యాడుండే లేదు, మంచి పని చేసినా తమ్ముడు.
కాదా కాదా కాదు
నువ్వు మాత్రం 30 ఎకరాలు ఓ, నాకు 10 ఎకరాలు చెప్పిన.
రాసిస్తాను. ఇంకా ఉంది ఈ చెరువు ఈ పక్క ఉంది, ఒక 6 నెలలు ఉండు, నీకు 10 ఎకరాలు. వాడు ఉన్నాడు, నా బాబార్ది గాడు ఉన్నాడు, వాడు 20 ఎకరాలు అంటున్నాడు, ఇంకా అయిపోతుంది.
కాదు, అదేదో మీ వదిన పేరు మీకు చెప్తున్నా.
అది గుట్ట ఉందిలే, పక్కన గుట్ట ఉంది కదా, అది కూడా రాపిద్దాము.
అది కూడా మర్చిపోయా.
నువ్వు కాదు, నేనేమంటే కొద్దిగా ఇంకా పంచాయతీల మీద తిరుగుతానే ఉంటాను, నువ్వు చూసుకో.
నువ్వు పోపా, నేను చూసుకుంటాను కానీ.
కాదు అవునా మర్చిపోతే, మనం ప్రభుత్వ ఆసుపత్రి ముందర 150 మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది పేదోళ్ళకి.
చెప్పు చెప్పు.
మనం దేశం కోసం ధర్మం కోసం బతికే వాళ్ళము.
అవునవును
నాకు పేదవాళ్ళంటే పంచ ప్రాణాల.
అవును.
ఆడ అన్నదానం ఉంది 150 మందికి. అట్లా మళ్ళీ పెద్ద ఆసుపత్రి లేకపోయి ప్రతి పేషెంట్కి ఒక యాపిల్ కాయ, ఒక బ్రెడ్ వాళ్ళకి నోట్లోకి తినిపించి 2 ఫోటోలు దిగి పోదాం, సరేనా?
పేషెంట్ అవును. 10
పదమా, నువ్వు రేపటి నుంచి మొదలు పెట్టుకో.
పోదాం పోదాం.
రా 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 రా.
తమ్ముడు తమ్ముడు పోదాం.